Icon star Allu Arjun తన కెరీర్లోనే అత్యంత ఫామ్లో కనిపిస్తున్నాడు. దీనికి కారణం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండేళ్ల క్రితం సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప the rise cinema ఒక్కసారిగా బన్నీ రేంజ్ను పెంచేసింది. ప్రపంచవ్యాప్తంగా అల్లు అర్జున్కు ఈ సినిమా క్రేజ్ తెచ్చిపెట్టింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే పుష్పతో అల్లు అర్జున్ పాన్ ఇండియా హీరోగా మారిపోయాడు. అంతలా పుష్పరాజ్ క్యారెక్టర్లో అతడు జీవించేశాడు. ఇప్పుడు pushpa 2 మూవీలో బన్నీ నటిస్తున్నాడు. ఈ సినిమా ఈ ఏడాది ఆగస్టు పదిహేనున విడుదలయ్యేందుకు ముస్తాబవుతోంది. ప్రపంచవ్యాప్తంగా సినిమా ప్రేక్షకులు ఈ మూవీ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. పుష్ప ది రైజ్కు సీక్వెల్గా రూపొందుతున్న పుష్ప the రూల్పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇప్పుడు వాటిని డబుల్ చేయడానికి ఓ పవర్ఫుల్ న్యూస్ బయటకొచ్చింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. హై రేంజ్ యాక్షన్గా తెరకెక్కుతున్న పుష్ప the rule మూవీలో ఎంతో మంది స్టార్లు నటిస్తున్నారు. ముఖ్యంగా పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ సొంతం చేసుకున్న చాలా మంది నటీనటులను ఈ చిత్రం కోసం ఎంపిక చేశారు. వాళ్ళ వల్ల సినిమా మరింత ప్రమోట్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. అలాగే సినిమాపై ఉన్న అంచనాలకు తగ్గట్టుగానే దీనికి భిన్నమైన ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఓ సెన్సేషనల్ న్యూస్ లీక్ అయింది. ఈ సినిమాలో పవర్ స్టార్ Pawan Kalyan కూడా భాగం కాబోతున్నాడట. అంటే అతడు ఇందులో నటించడం లేదు, కేవలం ఈ చిత్రానికి వాయిస్ ఓవర్ ఇస్తున్నట్టు ఫిలిం నగర్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. పుష్ప the rise మూవీకి జగదీష్ వాయిస్ ఇచ్చాడు. కానీ సీక్వెల్ సినిమాను హై రేంజ్లో ప్లాన్ చేయడంతో ఓ స్టార్ గొంతు వినిపించాలని దర్శకుడు సుకుమార్ భావించాడట. ఇందులో భాగంగానే మొదట పార్ట్ కథను టైటిల్ రోల్స్లో క్లుప్తంగా చెప్పడానికి పవర్ స్టార్ Pawan Kalyan సాయం అడిగినట్టు తెలిసింది. దీనికి ఆయన వెంటనే ఓకే చెప్పాడని, ఏపీలో ఎన్నికల ప్రచారం ముగిసిన వెంటనే పవర్ స్టార్ ఈ పని పూర్తి చేయబోతున్నాడని సమాచారం అందుతోంది. మరోవైపు pushpa 2 కోసం ఎదురు చూస్తున్న అభిమానుల కోసం ఇటీవల టీజర్ను చిత్ర యూనిట్ విడుదల చేసింది. ఈ టీజర్ చూసిన ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోయారు. అంతకుముందు రకరకాల రికార్డులు సాధించిన బన్నీ ఈ pushpa 2 టీజర్తో మరో రికార్డును కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ టీజర్ ఏకంగా నూట ముప్పై ఎనిమిది గంటల పాటు యూట్యూబ్లో నెంబర్ వన్ స్థానంలో కొనసాగింది. pushpa 2 టీజర్కు యూట్యూబ్లో ఏకంగా నూట పది మిలియన్ల వ్యూస్, వన్ పాయింట్ ఫిఫ్టీ five మిలియన్ల likes వచ్చాయి. నూట ముప్పై ఎనిమిది గంటల పాటు యూట్యూబ్లో టీజర్ ఫస్ట్ ప్లేస్లో ఉండటం అంత సాధారణ విషయం కాదు. గతంలో ఇలాంటి రికార్డులను ఎవరూ క్రియేట్ చేయలేకపోయారు. పాన్ ఇండియాలో అల్లు అర్జున్ ఫాలోయింగ్ వల్లే ఇది సాధ్యమైందని అభిమానులు చర్చించుకుంటున్నారు. సినిమా విడుదలయ్యాక మరిన్ని రికార్డులు సాధిస్తుందని ప్రచారం చేసుకుంటున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.